ఎనిమిదవ లోక్సభ ఎన్నికలకు సంబంధించి నాలుగు వందల మూడు సీట్లు గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇందిరాగాంధీ హత్యకు గురి కావడం, ఆమె కొడుకు రాజీవ్ గాంధీ నేతృత్వంలో ఎన్నికలకు వెళ్ళడం. కాంగ్రెస్ కు మొత్తానికి మొత్తం సానుభూతి పవనాలు రావడం జరిగింది. ఐదవ ఎన్నికల వరకు కాంగ్రెస్ ఉంది. ఆరో ఎన్నికలు, ఏడో ఎన్నికల్లో ఆ పార్టీ కొంచెం వెనుక ముందుకు ఆడింది. ఇక ఎనిమిదో లోక్సభ ఎన్నికల్లో మాత్రం తిరుగులేని మెజార్టీతో దేశంలో రికార్డు స్థాయి, ఇప్పటికీ ఈ రికార్డు కాంగ్రెస్ పార్టీ పైన ఉంది, రాజీవ్ గాంధీ పైన ఉంది. ఇక ఎన్నికల సీట్లు ఒక పార్టీ ఏ ఎన్నికల్లో కూడా గెలవలేదు డెబ్బై ఐదేళ్లు పడిన ఈ స్వతంత్ర భారతావనిలో. కాంగ్రెస్ కు సానుభూతి పవనాలు ఎనిమిదో లోక్సభ ఎన్నికలకు సంబంధించి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ దీనికి సంబంధించి చూస్తే ఇందిరా వారసుడిగా గద్దెనెక్కిన రాజీవ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన ఎనిమిదవ లోక్సభ ఎన్నికల్లో చారిత్రాత్మక విజయం అందుకున్నారు. ఇందిరా హత్య తాలూకు సానుభూతి కాంగ్రెస్ కు బాగా కలిసొచ్చింది. ఏకంగా నాలుగు వందల నాలుగు స్థానాల్లో ఘన విజయం సాధించి రికార్డు సృష్టించింది. బీజేపీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఈ తొలి ఎన్నికలు ఇవి. ఆ పార్టీకి భారీగా ఓట్లు పడ్డా సీట్లు మాత్రం రెండే దక్కాయి. అయితే ఈ ఎన్నికల నుంచి కాంగ్రెస్ బలం క్రమంగా తగ్గిపోగా బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ రావడం విశేషం. అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత బీజేపీ అనేది బలపడుతూ రావడం జరుగుతుంది. కాంగ్రెస్ అనేది అధ పాతాళానికి వెళ్తూ ఉంది ఈ ఎన్నికల తర్వాత. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఇందిరా హత్య యావత్ ప్రపంచాన్ని షాక్ గురి చేసింది. అదే రోజు సాయంత్రం రాజు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన ఏడో లోక్సభ పదవీ కాలం ముగుస్తుండటంతో ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఐదు వందల పద్నాలుగు లోక్సభ లోక్సభ స్థానాలకే ఎన్నికలు జరిగాయి. ఉగ్ర ఉగ్రవాదంతో అట్టుడుకుతున్న అస్సాం, పంజాబ్లోని మిగతా స్థానాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్నికలు జరిగాయి. సానుభూతికి తోడు ఇందిరా దూరదృష్టితో చేపట్టిన అభివృద్ధి పనులకు కూడా కాంగ్రెస్ కు కలిసొచ్చాయి. హరిత విప్లవంతో పంటల దిగుబడి భారీగా పెరిగింది. రక్షణ, ఆర్థిక రంగాల్లో కీలక నిర్ణయాలను జనం హర్షించారు. ఇందిరా హయాంలోని పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదులో పంచవర్ష ప్రణాళికను అత్యంత విజయవంతం విజయవంతమైనదిగా చెప్తారు. జీవన వ్యయం పెరిగిన ఆర్థిక వృద్ధి ఐదు పాయింట్ నాలుగు శాతానికి చేరింది. వీటన్నిటికీ ఫల స్వరూపంగా కాంగ్రెస్కు ఏకంగా నలభై తొమ్మిది పాయింట్ ఒక శాతం ఓట్లు, నాలుగు వందల నాలుగు సీట్లు దక్కాయి. నెహ్రూ, ఇందిరా నాయకత్వంలోనూ ఇన్ని సీట్లు రాలేదు. యూపీలో కాంగ్రెస్ ఎనభై ఐదుకు ఏకంగా ఎనభై ఎనభై మూడు సీట్లు గెలుచుకుంది. బెంగాల్ మినహా పెద్ద రాష్ట్రాల పెద్ద రాష్ట్రాలన్నింటిలోనూ దుమ్ము రేపిన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఆరింటిలోనూ సరిపె ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ దాటికి ఆరింటితోనే సరిపెట్టుకుంది. టీడీపీ ఏకంగా ముప్పై సీట్లు నెగ్గింది.
ఇక రాజీవ్ హయాంలో పలు వివాదాలు రేగాయి. బోఫోర్స్ బోఫోర్స్ శతఘ్నుల కొనుగోలులో అవినీతి మరక వాటిలో ముఖ్యమైనది. ఈ కాంట్రాక్టు కోసం గాను భారత రాజకీయ నాయకులకు బోఫోర్స్ కంపెనీ ఎనిమిది వందల ఇరవై కోట్లు ముడుపులు చెల్లించినట్లు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మేలో స్వీడిష్ రేడియో స్టేషన్ ప్రసారం చేసిన కథనం సంచలనం రేపింది. బోఫోర్స్ తరపున మధ్యవర్తిత్వం వహించిన ఒట్టావియో కత్రోచికి రాజీవ్ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. అలాగే జాతుల పోరుతో అట్టుడుగుతున్న శ్రీలంకలో శాంతి పేరుతో జోక్యం పైన రాజీవ్ విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ పేరిట ఆయన పంపిన భారత సైన్యం ఎల్టీటీఈతో నేరుగా యుద్ధానికి దిగింది. ఈ పరిణామం అంతిమంగా రాజీవ్ హత్యకు దారితీసింది. నాడేం జరిగిందంటే, ఇందిరా హత్యకు గురైనప్పుడు రాజీవ్ హత్య ఇందిరా హత్యకు గురైనప్పుడు రాజీవ్ పశ్చిమ బెంగాల్లో పర్యటిస్తున్నారు. ఆయనతో పాటు కాంగ్రెస్ సీనియర్ నేత ప్రణబ్ ముఖర్జీకి తొలుత హత్య వార్త ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తెలిసింది. ఇందిరాపై కాల్పులు జరిగాయని మాత్రం రాజీవ్కు చెప్పి విమానంలో ఢిల్లీ బయలుదేరారు. కాక్ పిట్లోకి వెళ్ళిన రాజీవ్ కాసేపటికి బయటకు వచ్చి అమ్మ మరణించిందని ప్రకటించారు. అందరూ మౌనం దాల్చారు. ఇక మరికొన్ని విశేషాలు చూస్తే బీజేపీ ఆవిర్భావం తర్వాత ఈ ఎనిమిదవ లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరికొన్ని విశేషాలు చూస్తే బీజేపీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఈ తొలి ఎన్నికల్లో పార్టీ ఏడు పాయింట్ డెబ్బై నాలుగు ఓట్లు సాధించింది. బీజేపీ నెగ్గిన రెండు సీట్లలో ఒకటి హన్మకొండ, తెలంగాణ ప్రాంతం. అక్కడ బీజేపీ అభ్యర్థి చందుపట్ల జగ్గ జంగారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి పివి నరసింహారావును ఓడించడం జరిగింది. బీజేపీకి రెండో స్థానం గుజరాత్లోని మహు మహుసానాలో దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని రాజీవ్ తీసుకొచ్చారు. ఓటు హక్కు వయోపరిమితిని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిదికి తగ్గించారు. ఎన్నికల్లో ఈవీఎంలు వాడేలా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చట్ట సవరణ చేశారు. సెబీని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేంద్ర ఎన్నికల సంఘంలో సిఈసికి తోడు మరో ఇద్దరు కమిషనర్లు నియమించారు. విద్య ఆధునీకరణకు జాతీయ విధానాన్ని ప్రవేశపెట్టారు. నవోదయ విద్యాలయ వ్యవస్థ తెచ్చారు. కంప్యూటర్లు, విమానయాన పరిశ్రమ, రక్షణ, రైల్వేల అభివృద్ధికి చర్యలు తీసుకున్నారు. వృద్ధి రేటు పెంచే లక్ష్యంగా కార్పొరేట్ సంస్థలకు సబ్సిడీలు అందించారు. దేశంలో టెలికాం, IT రంగ అభివృద్ధికి రాజీవే ఆద్యుడని చెప్పడం జరుగుతుంది. ఇక ఎనిమిదవ లోక్సభలో పార్టీల బలాబలాలు ఒకసారి చూస్తే కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల నాలుగు, టీడీపీకి ముప్పై, సిపిఎంకి ఇరవై రెండు, అన్నాడీఎంకి పన్నెండు, జనతా పార్టీకి పది, బీజేపీకి రెండు, ఇతరులకి ఇరవై తొమ్మిది, స్వతంత్రులకు ఐదు. అంటే మొత్తానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత ఎనిమిదవ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ అధినేత ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీ ఈ దేశంలో రెండవ అతిపెద్ద పార్టీగా అవతరించింది. లోక్సభలో అదేవిధంగా ప్రతిపక్షలో ప్రతిపక్ష పార్టీగా టీడీపీ పార్టీ నిలవడం జరిగింది.